ఎన్నో దివ్యమైనటువంటి శక్తి, అందులోనూ నైమిశారణ్యం లాంటి మహాక్షేత్రంలో భక్తులందరూ మహావిష్ణువుని అడిగారు, సర్వ జన్మ కర్మల నుంచి విముక్తి పొందాలి, అనేక జన్మల్లో చేసిన సంకుచితమైనటువంటి ప్రారంభమైన కర్మలన్నింటి నుంచి విముక్తి కలిగేటువంటి ప్రదేశం ఒక్క స్థానంతో సర్వకర్మలు దేహకర్మలని అంతమయ్యేటువంటి పునీతమైన భూమిని చెప్పమని అడిగితే శ్రీమన్నారాయణుడు తన చేతిలో ఉండేటువంటి సుదర్శనాన్ని విడిచిపెట్టేశాడు. అది తొమ్మిది అరణ్యాలు తిరిగి పదో అరణ్యమైనటువంటి ఈ నైమిషము అనేటువంటి ఈ మహారణ్యంలో బ్రహ్మ యొక్క రథం ఆగిపోయినటువంటి దాని పక్కనే వచ్చి పడిపోయింది. అది గిరగిరా తిరుగుతూ భూమిలోకి వెళ్ళిపోయింది. అందులోంచి ఉదకం పైకి వచ్చింది. నారాయణమూర్తి చెప్పాడు, సర్వకర్మల నుంచి విముక్తి పొందించేటువంటి నా సుదర్శన చక్రం ఎక్కడే పడింది. ధర్మాధర్మ విచక్షణా జ్ఞానం కలిగించేటువంటిది, ఇహంలో సర్వకర్మల్ని నివారణ చేయగలిగినటువంటిది ఈ యొక్క గొప్ప సుదర్శనం. ఈ సుదర్శనం పడిన చోట కనుక స్నానం చేసినట్లయితే అన్ని జన్మల్లో చేసిన సంకుచితమైన కర్మలు నివారణ అయి జ్ఞానం కలిగి అంతిమ నా సాన్నిధ్యాన్ని పొందుతారు అని సాక్షాత్తు భగవాన్ యొక్క వాక్కు అది. అందుకనే ఈరోజు సుదర్శన యంత్రం చేయాలి. ప్రత్యేకంగా శనివారంగా స్వామికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అలాంటి సమయంలో ఈ స్వామిని ఉపాసించినట్టయితే అస్మిన్లోకే క్షామ డాంబర మహామారి అగ్ని చోర తస్కర ఉపద్రవాది దుర్భిక్షాది సమస్త దోషాలు నివారణ అవుతాయి. మన వల్ల సమాజానికి మంచి జరగాలి. ఈ పూజ వల్ల మనకి మన కుటుంబానికే కాదు, ఎంతవరకు అయితే దీని యొక్క వైబ్రేషన్స్ ఉంటాయో అంతవరకు సర్వజనులు సుభిక్షంగా ఉండాలి, ఉపద్రవాలు లేకుండా ఉండాలి. దుస్వప్న దుశ్చరిత దుర్నిమిత్త రాజోపద్రవ శత్రోపద్రవ వైరోపద్రవ సర్వ ఉపద్రవ నిర్మూలన సిద్ధ్యర్థం సంకల్పం కూడా అన్ని ఉపద్రవాల నుంచి ఈ జీవకోటిని కాపాడమని స్వామివారికి మనం మహాసుదర్శనాన్ని అర్చించాం. అందుకని భగవానుడు ఎంత గొప్పవాడంటే ఎప్పుడు ఎవరి చేత ఎప్పుడు ఏ కార్యక్రమం చేయించాలో ఆయనకంటే గొప్పగా తెలిసిన వాడు ఎవడూ లేడు. అది ప్రాప్తం. ఇవాళ అనుకోకుండా శనివారయుక్తంగా ఇవాళ కార్యక్రమం వచ్చింది. ఎవరినో కూర్చోమని ఎదురుపడిన వాడికి నలుగురు చెప్పారు.